ఎంత నీతి విచారణంగా అంత తేడా పనిచేస్తా అయితే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏది పట్టినట్టుగా ఏదో

అనంతపురం నాయకులు ప్రశ్నిస్తున్నాం కాబట్టి నిజంగా మనం ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇతరు ఎంపీల మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీరు మీ నాయకులు ఆ కేంద్రీరంలో అక్కడున్నటువంటి ప్రధానమంత్రితో అక్కడున్నటువంటి అమిత్ షా తోటి ఎందుకు మీరు చర్చలు చేస్తే అని అనంతపురంలో న్యాయవాదులుగా మేము క్వశ్చన్ చేస్తున్నాం ఈరోజు చూస్తా ఉన్నారు నిన్న సమాజంలో నిన్న వచ్చినటువంటి వేలాది మందిగా దాదాపుగా పదివేల మంది ఒక్కసారిగా కలెక్టరేట్ ముట్టడి చేస్తే ఇంతవరకు ప్రభుత్వం ప్రభుత్వంలోకి ఎటువంటి స్పందన లేదు మీరేం చేస్తారే మీరు చేస్తే ఉదయం చేస్తారు మీరు చేస్తే రాష్ట్రం చేస్తారు మీరు చేసే దీక్షలు చేస్తారు అనుకుంటే ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఎస్ కార్యాచరణలో భాగంగా న్యాయవాదులకు కీలక పాత్ర పోషా ఉన్నారు ఎందుకంటే ఈ జిల్లాలో ఎన్నో గ్రాలు నియోజకవర్గాల్లో నియోజకవర్గాలున్నాయో ఆ నియోజకవర్గాల్లో ప్రతి ఊరు ప్రతి ఆర్డర్ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఆపటి నుంచి లబ్ధ మొదలుగున్నారు ప్రతి బెనిఫిషరీస్ కూడా చదువుతున్నారు ఎందుకంటే ఈ జేఏసీ ఎక్కడ ఈ న్యాయవాదుల జేఏసీ ఎక్కడే చేస్తూ ఒక ఐదు రోజులు

ఈ అనంతపురం కోర్టులో మరి న్యాయవాదులు అందరూ ఎందుకంటే మరి క్యాంటీన్ కావచ్చు ఎన్ని కావచ్చు మరి చాలా మంది న్యాయవాదులకు మరి ఎంతో ఆర్థిక పోరాటం ఎంత హెల్ప్ చేసింది ఎంత సహాయం చేస్తుంది మన సంస్థ সংস্থ <Sessizlik>

దాదాపుగా రీదే చూసి ఎంత కష్టపడి బొందలు ఎవరు ఉత్తేజపరుస్తూ మనం చేయాలి అంటే మేము రాజ్యపుల్లో చెప్తూ ఉన్నాం ప్రతి ప్రతి ప్రణాళిక పోతా ఏ దేశం మరి ఎంత చరంజ్ లేకపోతే న్యాయవాసులుగా మనం నిజంగా ఆలోచించి మనం చాలా రుణపడి కూడా కానీ మరి వారి ఏమైతే దాంట్లో మన భాషపోతే నిజంగా మనము చాలా కూడా వాళ్ళు అందరూ ఎందుకంటే టీవీ న్యాయవాదులు రోజు మరి మరి